ఓ శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఇయ్య నీవున్న శివపురము చేరేదెలా,
అగగ దేవుడు దేవుడు అగో
నీవున్న శివపురము చేరేదెలా, నీ చల్లని ప్రాదాలు తాగేదెలా.
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
దేవుడా పరిపాలన అవుతావు.
హర హర శంకర శివ శివ శంకర సాంబ శివ శివ మహాదేవా.
శంకర శివ శివ శంకర సాంబశివ మహాదేవ.
హర హర శంకర శివ శివ శంకర సాంబ శివ శివ మహాదేవా.
శంకర శివ శివ శంకర సాంబశివ మహాదేవ.
ఏలు శ్రీలంకనాథ శ్రీ గౌరీ లోకాల ఏలే బంగారుడా.
శంకర శివ శివ శంకర సాంబశివ మహాదేవ.
ఓరి శివ శివ హర హర శంభో శంకర సాంబ సదా శివ మహాదేవా.
శంకర శివ శివ శంకర సాంబశివ మహాదేవ.
ఓరి గంగనాథ గౌరీనాథ ఎలా వేళలా నీవే కదా.
గౌరీనాథ
శంకర శివ శివ శంకర సాంబశివ మహాదేవ.
ఎక్కడున్నారు ఆరు కోట్ల ఎలంగలింగాలు ఆచారవంతులు అని పదివేల వస్తారు పప్పదలు పట్టుకొని తల్లి రామరమరో అంటేనే ఉన్నది.
మొక్కులు మొక్కు.
ఏ రామరమరో అంటేనే ఉన్నది. ఓరి రామరమ అంటున్నదా? ఇక రాముల పూజాలి చేస్తున్నా, ఇక దేవులేమంటున్నదే, ఇక దేవుల పూజాలి చేస్తున్నా. తెలవడం అదే ఓయలకు మహారాజా, ఏలవడం అదే ఓయలకు మహారాజా. ఏలకెక్కడ పచ్చబెట్టన ఆడివిల్ల అమ్మవారు ఎలవకంటి లోకముదుడు ఏరులాయి మరణబట్టే పులికంటి లోకముదుడు కుంభాలార వర్షం ఉన్నది. కన్న తల్లి కంటదాడికి ఆకాశము అదురుతున్నది. భూదేవత ఉగ్గటిల్లి నాగలోకము నాట్యం వేసి దేవలోకము దెబ్బలు కొట్టి ఎండికొండ లోపల చూడు దండివాడురా లోకాల దేవునికి మల్లమే అందేనా, దేవునికి మల్లమే అందేనా.
అగగగగగ దేవుడు
అని ఈ ఎండికొండ కైలాసం అంతా అల్లల్లలాడుతున్నది. నాగలోకం నాట్యం చేస్తున్నది, భూలోకం పుట్టిస్తున్నది, సుక్కలు బెక్కడిల్తున్నాయి. సూర్యుడు కై పెడుతున్నాడు, పుయ్యని మాయలు పూతలు పట్టే కాయని మాయలు కళ్ళ పట్టే వెళ్ళి కవలు కప్పి మెరుగుల్ల వర్షం కురిసే. మరి ఎవరికన్నా నీరాని అరిచేతి లోపల అంజన వేసి ఇగలోకం జగలోకం మత్తలోకం మానలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూసిండు భగవంతుడు. మరి మీద పోయే పక్షిలా కింద పోయే సీమలా మిత్రుడు శత్రుడు పాలోడు పగోడు ఎవరనుకోని అరిచేతి లోపల అంజన వేసి చూస్తున్నాడు ఆ భగవంతుడు. భూలోక నగరం లోపల బుద్ధిమంతులు ఎవలయ్యా? ఆగో కుంతలగిరి పట్నాన్ని పరిపాలన చేసేవాడు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య ఆరువిల్ల శకుంతలదేవి. వాళ్ళకు బంగారం అంటే మళ్ళ కొద్దున్నది, ఎండి అంటే పిండితో సమానము. చిన్న గుట్టల్లా చిన్న మందలు, పెద్ద గుట్టల్లా పేదల మందలు, కోడగోడల్లా కోడలాది మందలు, లాత మాడి తొట్ల లాగలాది మందలు. ఇష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది వాళ్ళ గర్భవాసమందు ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా. ఆగో పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు. ఇరవై ఏళ్ళ కొడుకులకు అటువంటి పెళ్లిళ్ళు చేసిండ్రు. మరి కోడలు అటువంటి ఆ యొక్క చంద్రబాబా, అటువంటి కోడలు సూర్యబాబా, ఇద్దరి అటువంటి కోడళ్ళు ఉన్నారు. ఇద్దరి కోడళ్ళు కొడుకులు ఉన్నారు. కానీ అటువంటి అమ్మాని పిలువ ఆడపిల్ల లేదా అని ఈ పాడబడ్డ గుళ్ళను పాడికి తెచ్చిందని తెలుసుకున్నాడు ఆ సాంబ శివుడు. మరి వాళ్ళ గర్భవాసం అందు మరి కొడుకులు ఉన్నారా బిడ్డలు ఉన్నారా అని ఏకా దృష్టి పెట్టి చూసిండు భగవంతుడు. పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు. ఒక్కగాను ఒక్క బిడ్డ మాకున్నది గాని మరి ఆ బిడ్డ పుట్టినాక కనే వంతున్నది గాని అటువంటి కన్న తండ్రి సాదుకునే బాకి లేదు. అది తండ్రి గండాన పుట్టేది ఉన్నదో అయ్యా. ఆ బిడ్డ పుట్టినాక అటువంటి కన్న తండ్రి అటువంటి గండాన పుట్టేది ఉన్నది. ఆగో నేను పోతో బాధున్నది, పోకుంటో బాధున్నది, సంతాన ఫలం ఇత్తో బాధున్నది, ఇయ్యకుంటో బాధున్నది. ఒకవేళ నేను పాడబడ్డ గుడికాడికి ఒక వాళ్లకు సంతాన ఫలం ఇయ్యకుంటే ఆ గుడి లోపల వాళ్ళ ప్రాణం తీసుకుంటే రానున్న కాలం లోపల శంకని తీసుకుళ్ళు కసుకుళ్ళు అన్న పేరు నాకు వత్తది. నేను ఇప్పుడే వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో తీర్థం పెట్టి శివలో కోపం చెప్పేస్తానా అని ఆగో ఎడమ సంఖ కేసిండు ఎందు మట్టి ఎండు జోలే, కుడి సంఖ కేసిండు పందు మట్టె పైడి జోలే. ఆగో రిక్కల శూలం సక్కని సంగమయ్యా గాజంత గంటలు పట్టుకొని గుమ్మెంత శంకులు పట్టుకొని ఆగో శంకరుడు ఎక్కేది నంది. ఓ కొరక నందన్న అటువంటి దేవలోకం విడిచిపెట్టి మనం భూలోక నగరం పోవాలి, మనం భూలోక నగరం పోవాలా అని ఆగో నంది మీద దేవుడు కొలువు తీరి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు శివజంగం అయ్యో.
అయ్యో ముచ్చటు.
నంది మీద కొలువు తీరి అమ్మ దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ. ఏయ్ దేవదేవుడున్నాడే రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ. ఏయ్ నంది మీద దేవుడు రామ రామ కొలవాలి ఉన్నాడే రామ రామ. ఇక రెపరెప రెక్కలు రామ రామ, నంది కూడా కొట్టేనా రామ రామ. ఏయ్ ఆగో తెల్లని తెప్పల్లో రామ రామ తెలివత్తా ఉన్నారే రామ రామ. ఆగో నల్లని మబ్బుల్లా రామ రామ తెలివత్తా ఉన్నారే రామ రామ.
గా దేవుడచ్చే తప్పల్లా రామ రామ, దేశమంతా ఎలుగులే రామ రామ. ఏ ఎకరాని కొండలు రామ రామ ఎక్కి వస్తా ఉన్నారే రామ రామ. ఇక దిగరాని కొండలు రామ రామ దిగి వస్తా ఉన్నారే రామ రామ. ఆగో భూలోక నగరంబు రామ రామ దేవుడత్తా ఉన్నారే రామ రామ. భూలోక నగరం లోపల చెమలని చెమల్ల పొట్టు మల్ల పోసంగి మల్లె సర్వ సంపంగి దేవా గన్నేరు పూల తోట. వాళ్ళ తాతలు తండ్రులు కట్టిన శివశంభుని గుల్లల్ల ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పూజలు చేసేది భార్య భర్తలు కళ్ళు చూసిండు భగవంతుడు.
ఓం నమ శివాయ.
నేను ఇదే రూపకంతో వినట్టయితే నా ప్రాణాలు పట్టుకొని ఎన్ని కొండ కైలాసం దాకా వస్తానా అని తిరుకలు బండారు తీసి మాటలు మంత్రాలు మంచి గిరియలు వెల్లల వేదాలు కొల్లేసి మంత్రాలు చదివి ఒళ్ళు మీద కొట్టుకొని రాజ్యాలు తిరగ రంగు సంగపయ్య, దేశాలు తిరగ దేవ సంగపయ్య, భూములు తిరగ పుణ్య సంగపయ్య దేశం కట్టుకొని అమ్మా గుడి బేడి కట్టారో రామ రామ. ఇక బిడ్డరావు బిడ్డ బిడ్డ, రాజ్యం ఎక్కడుండే బిడ్డ, నీ దేశం ఎక్కడుండే బిడ్డ, కలకల ఉండేది బిడ్డ, నీ కనకపురమేడా బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చే బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే బిడ్డ, ఇక వచ్చిన బాధలు నాతోని చెప్పావే.
బిడ్డ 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 రాజమెక్కడుండే బిడ్డ, ఇక దేశమెక్కడుండే బిడ్డ, ఇక కనకల ఉండేది బిడ్డ, ఇక కనకపూరమేడా బిడ్డ, ఏమి బాధలచ్చే బిడ్డ, ఇక ఏమి కష్టమచ్చే బిడ్డ, వచ్చిన బాధలే నాతోటి చెప్పాను.
వారి సంగమయ్యా మాటలు ఇయ్యా తల్లి శవనా పెట్టనా, ఇయ్యా తల్లి శవనా పెట్టనా, ఇయ్యా అయ్యయ్యోనే సంగమా, ఇయ్యా నా ప్రాణాలింగమా, ఇయ్యా నీకన్నానే ఎక్కువ, ఇయ్యా అయ్యా నాకు ఎవలా, నానా నాకన్నానే ఎక్కువ, ఇయ్యా నానా నీకు ఎవలా.
రంగమయ్యా మాటలు తల్లి పెట్టనా, తల్లి పెట్టనా, అయ్యయ్యో రంగమా, ప్రాణాలింగమా, నీకన్నానే ఎక్కువ, అయ్యా నాకు ఎవరా, నాకన్నానే ఎక్కువ, నాన్న నీకు ఎవరా.
ఓ నాయన ఈ అడవి లోపల మాత్రం దిక్కు లేదు, దీవు లేదు, ఏడు పొద్దులైతున్నది, ఏడు మాపులైతున్నది తండ్రి. కడుపుల కన్నం లేదు, కంటికి లేదు, ఒంటికి బలము లేదు. ఏడు పొద్దుల బట్టి ఏడు మాపుల బట్టి మేము పూజలు చేస్తాను నాయన. నాకు దిక్కు అయి వత్తివా, నాకు దీవు అయి వత్తివా.
నీకు అయి వచ్చిరా, నీవు అయి వచ్చిరా.
అయ్యా
ఓయ్ ఓయ్.
ఓ నాయన నాకు దిక్కు అయి వచ్చినవా, దీవు అయి వచ్చినవా తండ్రి. ఆగో మాది ఇక్కడికి దగ్గర కుంతలేశ్వరపురి పట్టణం, బార పన్నెండు ఆవిడ దశ పన్నెండు ఆవిడ మీద కుంతలేశ్వర పట్టాన్ని పరిపాలన చేసేటి నా భర్త పేరు కుంతలేశ్వర మహారాజు, నా పేరు శకుంతలాదేవి.
ఆగో మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, ఏంటంటే మా ఇంట్లో పిండితోని సమానం ఉన్నది నాయన్నా. ఆగో బంగారం అంటే మా ఇంట్లో బానిసాయి తిరుగుతున్నది. కోరబగుడల్ల కోడల వందలు, యాత మామిడి తోటల్ల మాకు లేగల వందలు ఉన్నాయ్యా. అయ్యా నా గర్భసారా నాకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు. ఇద్దరు కొడుకుల కోరికతోటి కళ్యాణం చేసిన పెద్ద కోడలు సూర్యవతి దేవి, చిన్న కోడలు చంద్రావతి. ఇద్దరు కొడుకుల తోడ ఇద్దరు కోడళ్ళు ఉండంగా.
ఆ ముచ్చట ఏం చేయాలి?
కాసేపు చెప్పు.
ఏంది క్యాసెట్ అని ఎత్త మురిగేందుకు
ఈడ ఈడ ఊటు పెట్టినాం.
యూట్యూబ్తో నీకు సంబంధం లేదు. కానీ ఇదేందా క్యాసెట్? మరి ఎత్త మురిగేందుకు ఊరికే లొల్లి? కుక్క కుయ్ కుయ్ అన్నట్టేనా? ఇన మీకు కథ విన వినబుద్ధి కాకపోతే ఇక్కడ కూర్చోపోయి ముచ్చట పెట్టుకోపోయి ఏందా లొల్లి? ఏందమ్మా ఇదేనా క్యాసెటా? నేను మాట ఇడిచి పెడతా, మీరు బాధపడతారు, నేను నేను బాధపడతా. మీరు నచ్చపోతే మీరు ఎక్కడన్నా కూర్చోపోయి ముచ్చట పెట్టుకోపోయి.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపమనలేదే.
అరే ఏంది ఆపు అన్నా, వయసులో పెద్దోనివే, వయసులో పెద్దోనివి, ఎందుకే ఓపిక పట్టుకోవాలి?
ఏం కథమ్మా? ఇంకా మగవాళ్ళు కొబ్బరి చెప్పి ఆడవాళ్ళు కొబ్బరి చెప్పు కథ చదవని చెప్తారు ఇంకేం చెప్తారమ్మా?
ఇది క్యాసెటేనా? క్యాసెట్ మీ ఎత్తే పాడేదందుకు
మర్రా.
ఏం కానీ అంటావు కథ?
ఏ కథ.
లొల్లి పెట్టద్దు.
మీరు చెప్పురా, ముచ్చట చెప్పురు కదా.